అవును, నరుని హృదయము అతి ఘోరమైన వ్యాధి కలది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మరి ఎక్కడ చూసినా మానవుని హృదయము సరైన స్థితిలో లేదు. అటువంటి మానవుడు మరి సరైన మరి తీరుగా జీవించలేకుండా మరి కష్టాలు కొని తెచ్చుకొని, కన్నీళ్లు కొని తెచ్చుకొని, కుటుంబాల్లో కలహాల చేత శాంతి సమాధానము నెమ్మది లేకుండా అనేకమైన రీతులుగా మానవుడు మరి పడిపోయి, మరి చెడిపోయి, అలాగే మత్తుకు బానిసైపోయి, మరి అనేకమైన ఆత్మహత్యలు చేసుకుంటూ, లేకపోతే మరి బలహీనుడైపోయి, మరి ఇటు సంసారానికి అటు మరి బంధువులను ఇలాగా మరి కుటుంబానికి సరైన వ్యక్తిగా లేకుండా మానవుడు తన జీవితాన్ని కోల్పోతున్నాడు. అలాగే మరి అర్ధాంతరంగా చనిపోతున్నాడు. మరి దానికి ఆత్మహత్యని పేరు పెట్టుకుంటున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, మరి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చి ఆయన ఒక మాట చెప్పాడు, మంచి మాట. యోహాను సువార్త ఆరవ అధ్యాయము మరి అరవై మూడవ వచనములో ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అన్నాడు. ఆత్మ మనలో ఉన్నది గనక, ఆత్మ కలిగిన దేవుడు గనక ఆత్మను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ రెండు వేల మరి ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ప్రతి మానవునికి మానవునిలో ఉన్నది దేవుని ఆత్మని తెలియపరిచాడు. మరి ఆత్మను కలిగిన మనము ఆత్మానుసారంగా జీవించకుండా శరీరానుసారంగా మరి జీవిస్తూ తినుచు త్రాగుచు మరి అనేకమైన దుర్వ్యసనాల్లో మరి పాలు పొందుచు మానవుడు తన శరీరాన్ని గాయపరుచుకొని, తన శరీరాన్ని మరి అలాగే చంపుకొని అనేకమైన విధాలుగా చనిపోయి మట్టి శరీరం మట్టికి ఇస్తున్నాడు. మరి దేవుడిచ్చిన ఆత్మ దేవురాజ్యానికి వెళ్ళాలి కదా, అవును కదా? మరి ఆ వెళ్లకుండా మానవుడు చేసిన ప్రతి పాపము శరీరంతో చేసిన పాపం వల్ల మరి ఆ పాపం వల్ల ఆత్మకు యుగ యుగాలు నరకము అగ్నిగుండంలో పడివేసుకుంటున్నాడు. మరి సోదరి సోదరులారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మరి లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు అలాంటి మరణం పొందకుండా మానవులు ఆయనే ప్రతి మనిషి పాపము భరించాడు, ప్రతి పాపాన్ని ఆయన మీదే వేసుకున్నాడు. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వ్రాయబడింది. మరి పాప స్థితిలో ఉండగా, శాప స్థితిలో ఉండగా మానవుడు మరి మిట్టుకొట్టాడుతూ, అలాగే మానవుడు మరి లేవలేని పరిస్థితిలో, దిక్కులేని పరిస్థితిలో ఉండగా మరి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ధైర్యాన్ని ఇచ్చాడు. మరి అందుకే మీ హృదయమును శుద్ధి చేసుకోండి, మీ ఇల్లు మాత్రం శుభ్రాలు చేసుకుంటున్నారు, మీ బెడ్రూమ్ శుభ్రం చేసుకుంటున్నారు, మీ శరీరము శుభ్రం చేసుకుంటున్నారు, మరి ఎందుకు మీ హృదయంలో శుద్ధి చేసుకోవడం లేదు అని ప్రభు సెలవిచ్చాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అన్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనం చూసినట్టయితే లేఖనాల ప్రకారం పరిశుద్ధ గ్రంథం బైబిల్ మరి ప్రభు మాట్లాడుతూ హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అన్నాడు. నీ హృదయం శుద్ధి చేసుకుంటే ఈ సాయంకాలం వేళ ఈ చక్కని మాటలు ఎవరు ప్రభువా, సేవకులు ఎంతో దూరం నుంచి వచ్చి ప్రయాసంతో వారు మరి మా హృదయాన్ని శుద్ధి చేసుకోవాలని సెలవిస్తున్నారు. అవును అని లేఖనముల ప్రకారం మీరు వాటిని అనుగ్రహిస్తే, మీ హృదయం శుద్ధి చేసుకుంటే మీరు సృష్టికర్తైన దేవునికి చూస్తారు. పరలోక రాజ్యం వారిది అన్నాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు ప్రభు. ఆత్మలో మరి దీనత్వమును, మరి దయాళత్వమును, మంచితనమును, ఇలాంటి మంచి ప్రేమ స్వభావము కలిగిన వారుగా జీవించి మనము ఒకవేళ ఈ తరువు చాలించిన తర్వాత మన ఆత్మ మరి ఆత్మను గురించి దేవుడు అంటున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం సొంతం. మనము ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక ఫ్లాట్లో లోన్ వేసుకుంటాం, లోన్ లోను తీరగానే ఇల్లు నా సొంతం అంటాం. అలాగా ఈ భూమి మీద ఉన్న ఇంటిని ఎంతో కష్టపడి ఉద్యోగంలో మరి కొంత డబ్బులు ఖర్చు చేస్తూ ఇలాగా ఎంతో బాధపడుతూ ఇల్లు సొంతం చేసుకున్నప్పుడు అమ్మయ్య ఈ ఇల్లు నా సొంతం అనుకుంటాం. కానీ ఇంటిలో మీరు ఎన్నాళ్ళు ఉంటారు సుమా? ఈ ఇల్లు అరవై డెబ్బై సంవత్సరాల ఇల్లు. ఈ ఇల్లు ఒకరోజు మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇది శాశ్వతమైన ఇల్లు కాదు. మనకంటూ ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటికి చేరడానికే ఆ తండ్రి అయిన దేవుడు సిద్ధపరిచిన ఇల్లు పరలోక రాజ్యం ఇల్లు. ఆ ఇంట్లో దేవుడు అంటున్నాడు, మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయములో మనం చూసినట్లయితే, మీ హృదయములు కలవరపడనీయకుడి, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలువు, లేని ఎడ్ల మీతో చెప్పుదును, నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరల వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని పోతానని ప్రభువే తానే స్వయముగా చెప్పాడు. సోదరి సోదరులారా, మరి యేసుక్రీస్తు ప్రభు మనము పెత్తని కడ్డీలు, మనం పెత్తని సిమెంటు, మనం తీసుకురాకున్న రాళ్ళు ఏమీ లేవు. కానీ ప్రభువే మన కొరకు సిద్ధపాటు పరిచాడు పరలోక రాజ్యంలో మనకు ఇండ్లు. ఆయన సన్నిధానంలో ఎల్లవేళలా మనం స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, ఆకలి లేని రాజ్యం. అక్కడ చీకటి ఉండదు, అక్కడ వెలుతురు ఉండదు, అక్కడ చంద్రుడే ఓ చంద్రుడు ఉండడు, అక్కడ సూర్యుడు ఉండడు. ప్రభువే తానే వెలుగై ఉన్న రాజ్యంలో నిన్ను చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు మరి ఈ భూమి మీదకి వచ్చి నీ నా పాపం నిమిత్తం కల్వరి శిలువలో రక్తం కార్చాడు. నీవు నేను చేసిన ప్రతి తలంపుల వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. నీవు నేను చేసిన పాపపు అడుగులు వేయటం వల్ల ఆయన కాళ్ళల్లో మేకులు దిగబడ్డాయి. మన నోటితో మన దేహంతో చేసిన ప్రతి పాపాన్ని ఆయన మూల్యం చెల్లించి ఆయన శరీరం అంతా ముళ్ళ కొళ్ళ చేత చీల్చబడింది. అలాగే నీవు నేను మరణించి ఈ భూమి మీద పాతాళానికి అగ్నిగుండానికి చేరుతామని ఆయన సమాధిలోనికి వెళ్ళిపోయి మూడవ దినమున సజీవుడిగా లేచిన సజీవుడైన యేసుక్రీస్తు, నీతిమంతుడైన యేసుక్రీస్తు ఆయన రమ్మని పిలుస్తున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, ఎంత మాత్రం మా మాటలు కావు కానీ దేవుడు మాకు బలపరిచి దేవుడు మమ్మల్ని రక్షించి ఇదో సోదరులు ఉన్నారు, వారి మధ్యలో వెళ్ళి ప్రకటించండి అని లేఖనముల ప్రకారం బైబిల్ ఆధారము చేసుకొని బైబిల్ దేవుడు చే రాయించిన ఆ గొప్ప మాటలు మరి పరలోక రాజ్యానికి మార్గములని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని ప్రభు యేసు మరి సెలవిస్తున్నాడు. మరి మేమేం చేయాలి అని మీరు మాట్లాడచ్చు. నువ్వు మేడలో ఉన్నా, నీ మిద్దెలో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, మరి నీవు మరి రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ప్రియ సోదరి సోదరులారా, యేసునందు నిత్య జీవం ఉంది. యేసునందు మరి యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రం చేస్తుంది.